హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. So ఇవాళ వ్లాగ్ దేని గురించి అంటే ఫుడ్ అండి బాబు, ఫుడ్. లంచ్ టైం అవుతోంది. నేను ట్రావెలింగ్లో ఉన్నానండి ఇవాళ. మా ఊరు నుండి, అంటే గుడివాడ దగ్గర దోసపాడు నుంచి హైదరాబాద్కి అయితే వెళ్తున్నాను. మరి భోజనం టైం అయిపోతే చాలా ఆకలేసిస్తూ ఉంటుంది కదా. హైవే మీద ఉన్నాను అండ్ రైట్ now Chityal అనే ప్లేస్కి అయితే వచ్చేసాను. మా హస్బెండ్ కాల్ చేసి ఎక్కడ ఆగుతున్నావు, ఏం తింటున్నావు అని అడిగారు. ఏమీ ఆలోచించలేదు అనగానే ఇమీడియట్గా యూటర్న్ తీసుకో, ఉత్సవం అనే ప్లేస్కి వెళ్ళు అన్నారు. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. ఇంతకుముందు నాకు ఎవరు రివ్యూస్ కూడా ఇవ్వలేదు దీని గురించి. మరి నేను వెళ్ళి భోంచేసి ఎలా ఉంది ఏంటో చెప్పడమే ఇవాల్టి వ్లాగ్. తప్పకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫైనల్లీ లంచ్కి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, కార్నివల్ అని రాసి ఉత్సవం ఎక్కడో కింద కనిపిస్తోంది గోల్డ్ కలర్లో మెరుస్తూ. సో మేమైతే ఇప్పుడు ఉత్సవం రెస్టారెంట్కి అయితే లంచ్కి వచ్చాము. ఆ, ఇదిగోండి ఇదన్నమాట. సో నేను ఫస్ట్ టైం వస్తున్నాను, రివ్యూస్ ష్యూర్గా జెన్యున్గా ఇస్తాను. మరి మా క్రిష్ గడ్ ఏం ఆర్డర్ చేస్తుందో ఏంటో తెలీదు. లోపలికి వెళ్ళి ఏమేం ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను. అస్సలు మిస్ అవ్వకుండా అన్నీ చూసేయండి. బయట హల్దీరామ్స్ ఉందండి, అలాగే అస్ఫన్ డేట్స్ అండ్ నట్స్ స్టోర్ ఉంది. చాలా కలర్ఫుల్గా ఉందండి. ఓయ్. ఆ వెనకాల కొండలు, భలే బాగుంది వ్యూ అయితే, సూపర్గా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గ్రే కలర్ మీద ఆ గ్రీన్తో పెట్టారు ఉత్సవం అని చెప్పి. ఇటు సైడ్ పిల్లలు ఆడుకోవడానికి మంచి చిన్న మినీ పార్క్ ఒకటి ఉంది. అండ్ ఆ పైన అంతా కొండలు, చాలా చాలా లైవ్లీగా ఉంది. అదిగోండి క్రిష్ గడ్ వెళ్తుంది. మేము యాక్చువల్గా విలేజ్ ఆర్గానిక్ వెళ్దాం ష్యూర్గా అనుకున్నాము, బట్ అనుకోకుండా ఇక్కడికి వచ్చేసాము. ఈ నెల అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా క్రిస్మస్ డెకరేషన్స్ కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ కూడా భలే అందంగా ఒక చిన్ని చెట్టు పెట్టారు అక్కడ. అండ్ లోపల చూసారా, అంబియన్స్ చాలా బాగుంది. అండ్ చాలా ఎక్కువ మందే ఉన్నారండి. ఓయ్. మేము నలుగురు కూర్చోవడానికి టేబుల్ అడిగితే అటు ఇటు అటు ఇటు చూసి మొత్తానికి అయితే ఒకటి ఇచ్చారు మాకు. అండ్ ఆఫ్టర్ that table మీద ఉన్న ఈ కార్డ్ మీద మా కళ్ళు పడ్డాయండి. ఈ దూపుడు పోతు మాంసం పులావ్ అని ఉంది. సో ఇది వాళ్ళ ఫేమస్ అన్నమాట, ఉత్సవం స్పెషల్ పులావ్ మేడ్ విత్ చిట్టి ముత్యాలు రైస్. మేము ఉత్సవం స్పెషల్ వింగ్స్ ఒకటి చెప్పాము. అండ్ స్పెషల్ కోడి పకోడీ దొరుకుతుంది అన్నారండి. Let's try అని అది కూడా చెప్పాము. ఆఫ్టర్ that మన క్రిష్ గడికి కొంచెం జలుబుగా ఉంది. So she's like mummy mutton మరాక్ soup try చేద్దామనింది. That one by two, ఒకటైతే ఫుల్గా అసలు తాగలేము. అది కూడా ఒకటి చెప్పానండి. సో ఓవరాల్గా చెప్పిన మెన్యూ అయితే ఇది. Let's see ఎంత బాగుంది ఏంటనేది షూర్గా మీకు రివ్యూ ఇస్తాను. ఫస్ట్ థింగ్ మంచి స్వీట్తో స్టార్ట్ చేశారండి. మిల్క్ మైసూర్ పాక్ ఇచ్చారు. ఎంత బాగుందో, ఫ్రెష్గా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంది. ఇదిగోండి ఒక బుల్లి చల్లటి వాటర్ బాటిల్ ఇచ్చారు, కార్నివల్ ఉత్సవం అని. ఒక్కటైతే సరిపోదు, ఖచ్చితంగా ఇంకోటి పెట్టాల్సిందే.
సూప్ ఎవరు చేశారో కానీ చితక్ కొట్టేశాడు కుక్ ఎవరో కానీ, చాలా బాగుందండి. వేడి వేడిగా స్పైసీగా ఎంత కమ్మగా ఉందంటే ఒక్కొక్క స్పూన్ తింటూ ఉంటే. అండ్ ఆ పీస్ అయితే భలే సాఫ్ట్గా ఉడికిందండి. అండ్ then next వేడి వేడిగా కరకరలాడే వింగ్స్ అయితే తీసుకొచ్చారండి. అసలు టెక్స్చర్ అండ్ లుక్ చూసారా, పైకి కనిపించడమే కాదండి, తింటుంటే కూడా అదిరిపోయింది. పైన కరకర, లోపలేమో సాఫ్ట్ సాఫ్ట్గా. And then the pakodi is ultimate. Chicken pakodi with పచ్చిమిరపకాయలు కాంబినేషన్ క్రేజీగా ఉంది అసలు స్నాక్ అయితే. అండ్ అదిగోండి the most awaited one, చిట్టి ముత్యాలతో చేసిన బిర్యానీ, ఉత్సవం స్పెషల్, not biryani అండి, సారీ, పులావ్ అనమాట, అదిరింది. సో మరి లైమ్ సోడాతో తింటూ ఉంటే ఇంకా బాగుంది. అండ్ then finally అదిగోండి స్పెషల్ డిజర్ట్ అండి. దీన్ని క్యారెట్తో చేస్తారు వీళ్ళు విత్ నైస్ జాగ్రీ అంటే బెల్లంతో. And then the special motichoor laddu. ఇది ఆప్రికాట్ డిలైట్ అయితే కాదండి. సో వీళ్ళు కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు ఉత్సవం స్పెషల్ డిజర్ట్ అంట. క్యారెట్ ఇంకా బెల్లం తోటి చేశారు. చాలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది స్వీట్ అయితే. చాలా యూనిక్ ఫ్లేవర్తో ఉంది. ఎవరు ఆగినా సరే షూర్గా ఈ డిజర్ట్ ట్రై చేయండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. సో ఈయన నవీన్ గారండి, ఉత్సవంకి జనరల్ మేనేజర్ అనమాట. మేము ఇప్పుడు లంచ్ ఆగాం కదా ఇక్కడ. Food is too good, too good. అసలు అన్ని స్టార్టర్స్ ట్రై చేసాము, మాక్సిమం ఎంత తినగలమో అంత. And we ordered the famous biryani here, చాలా బాగుంది. డిజర్ట్ కూడా, డిజర్ట్కి అయితే ఇంకా పేరు పెట్టలేదండి, మనందరం తిని ఒక మంచి నేమ్ డిసైడ్ చేసి ఇవ్వాలి, అంత యూనిక్గా ఉంది. And coming to this Carnival, ఇది కూడా ఇది చాలా పెద్ద స్పేషియస్ ప్లేస్లో ఉంది. Four to four point five ఎకర్స్లో ఉంది. అందులో ఉత్సవం అనేది ఉందండి. అండ్ ఈ ప్లేస్ ఏదైతే ఉందో చిట్యాల అనే ప్లేస్లో అయితే ఉంది, హైదరాబాద్ టు విజయవాడ హైవే అనమాట. సో మేము బేసిక్గా విజయవాడ నుంచి వెళ్తూ యూటర్న్ తీసుకుని మరీ వచ్చాము, ఫుడ్ ఒకసారి టేస్ట్ చూద్దామని. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. సో నవీన్ గారు ఏమన్నా మాట్లాడతారేమో చూద్దాం.
See, basically we come with a multiple brands over here ma'am. Carnival అనేది లైక్ ఒక one of the pit stop అనమాట. సో మోర్ ఓవర్ మనకు బాస్కిన్ రాబిన్స్ కానీ, బ్రౌన్ బియర్స్ కానీ, ఇట్లాంటి మల్టిపుల్ బ్రాండ్స్తోని ఈ కార్నివల్ లాంచ్ చేస్తాం మనం. ఆ, మనం ఆల్మోస్ట్ లాంచ్ చేసి కూడా ఒక త్రీ మంత్స్ అవుతుంది.
ఓ nice.
We're like looking to the food ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి మంచి ఫుడ్, బేసికల్లీ ఏంటంటే హైవే పైన వెళ్ళే వాళ్ళకు మంచి లైట్ ఫుడ్, వాళ్ళు నచ్చిన విధంగా మంచి ఫైన్ డైనింగ్ అంబియన్స్తోని ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోని మనం ఉత్సవం స్టార్ట్ చేసాము.
అవును, ఓకే, <laughs> షూర్, చాలా బాగుందండి.
మీరు టేస్ట్ చేశారు, మీకు నచ్చే ఉంటుంది obviously.
టైమింగ్స్ ఏంటండి restaurant?
Basically we proceed with like breakfast ఉంటుంది, లంచ్ ఉంటుంది అండ్ డిన్నర్ కూడా ఉంటుంది madam.
So almost eleven P M దాకా ఉంటారా?
Almost like we're open from six o'clock to night eleven thirty వరకు మేము సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
Nice nice. So I wish you all the best Naveen గారు.
Thank you, thank you, thank you.
<laughs> Okay, so అదండి విషయం. ఉత్సవం అనే ప్లేస్కి నేను యాక్చువల్గా వేరే ప్లేస్కి వెళ్దాము, లెఫ్ట్ సైడ్ ఉన్నవి ఏదైనా ఆగుదాం అనుకున్నానండి. విజయవాడ నుంచి హైదరాబాద్కి ట్రావెల్ చేస్తున్నాను.
సో మా ఆయన ఫోన్ చేసి లేదు లేదు ఉత్సవం కొత్తగా పెట్టారు ట్రై చేయి అని చెప్పి తప్పకుండా వెళ్ళమని చెప్తే యూటర్న్ తీసుకుని మరీ వెళ్ళాను. నిజంగా అండి చాలా యమ్మీగా చాలా చాలా బాగున్నాయి స్నాక్స్ కానీ బిర్యానీ కానీ. ఆ చిట్టి ముత్యాల రైస్తో చేశారండి. ఆ స్పెషల్ బిర్యానీ ఒకటి ఉంది వాళ్ళది, అండ్ స్పెషల్ డిజర్ట్ కూడా టూ గుడ్. తప్పకుండా ట్రై చేయండి మీ అందరూ కూడా. మరి ఈ వ్లాగ్ ఇంతటితో ముగిచ్చేస్తున్నాను. ఉండనా మరి, బాయ్.